Praise the lord. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి దేవా, మీరు మాకిచ్చిన మీ వాక్యము పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వచనాన్ని బట్టి మీకు నా హృదయపూర్వకమైన స్తుతి స్తోత్రాలను సమర్పించుకుంటున్నాను. దేవా, మీ వాక్య ప్రకారం నా జీవితం, నా అడుగులు, నా ఆలోచనలు, నా ప్రయత్నాలు ఇవన్నీ కూడా వ్యర్థమైనవిగా ఉండకుండా మీ ఆలోచనలు శ్రేష్టమైనవిగా ఉండగలిగినట్లు, మీ హస్తంలో అవి భూషణ కిరీటముగా ఉండినట్లు, ఉపయోగపడినట్లు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీ వాక్యము చేత మీరు నాకు చూపిన మార్గాలను, మీరు ఇచ్చిన ఆలోచనలను, ప్రతి సందేశం ఇవన్నీ కూడా నా జీవితంలో మీ ఉద్దేశాన్ని సఫలపరిచేవిగా ఉండనిమ్మని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నేను ప్రార్థించుచున్న ప్రతి విషయంలో మీరు చెప్పిన విధంగా ఆత్మీయ జీవమునైన వాక్యంతో, నీతితో, ధైర్యంతో, విశ్వాసంతో నా హృదయాన్ని నింపమని అడుగుతున్నాను. ప్రియమైన తండ్రి, నేను మీ వాక్యంలోని ఆశీర్వాదాలను మీరిచ్చిన వాగ్దానాల ద్వారా అంగీకరించటానికి, గైకొనటానికి తగిన విశ్వాసంతో నా హృదయాన్ని సిద్ధపరచండి. నా ప్రతి ప్రయత్నం, నా ప్రతి పని, నా పరిచర్య, నా మాటలు ఇవన్నీ మీ మహిమను ప్రత్యక్షపరిచేలా వాటిని మార్చమని, నా హృదయం, నా ఆత్మ మీ సన్నిధిలో ఎల్లప్పుడూ నిలబడేలా నన్ను ఉజ్జీవపరచమని ప్రార్థిస్తున్నాను. దేవా, నా సమస్యలు, నాకు అసాధ్యమైన విషయాలు, పనులు ఇవన్నీ కూడా మీ ఆత్మశక్తితో జరిగించమని ప్రార్థిస్తున్నాను. నేను చేసే ప్రతి ప్రయత్నం సఫలమయ్యేటట్లు, మీరు నిర్ణయించిన సమయానికి దాని ఫలితం నేను పొందగలిగేటట్లు నా ప్రతి ప్రయత్నాన్ని మీరు ఫలింపచేయమని, సఫలపరచమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. దేవా, నా హృదయాన్ని పూర్తిగా ఆత్మీయ జీవమునైన మీ వాక్యంతో నింపండి. నా ప్రయత్నాలు, నా పనులు, నా మాటలు ఇవన్నీ ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లు నేను చేసే మీ సేవను, మీ పరిచర్యను సమాజంలో ఒక వెలుగుగా మార్చమని ప్రార్థిస్తున్నాను. దేవా, నా హృదయం పూర్ణమైన విశ్వాసాన్ని కలిగి మీ అందు స్థిరపడినట్లు మీ ఆత్మ నింపుదలను నాకు దయచేయండి. నా జీవితంలో మీరు ఉంచిన పిలుపు, పరిచర్య, ఆశీర్వాదం ఇవన్నీ కూడా నాలో మీరు విస్తరింపచేస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మనుషుల శక్తితో, బలముతో కాకుండా మీ ఆత్మతో నేను వ్యాపించినట్లు నన్ను నడిపించండి. మీ నామం మహిమపరచబడినట్లు, నా జీవితం అంతా కూడా మీకు సాక్షిగా ఉండినట్లు నన్ను ఉంచండి. దేవా, నా జీవితంలో ప్రతిరోజు మీ మార్గములను, మీ ఆలోచనలను అనుసరిస్తూ మీ సమాధానాలను, ఆశీర్వాదాలను, ఫలితాలను తగిన సమయంలో నేను చూడగలిగినట్లు నన్ను నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, విశ్వాసంతో నిలపగలిగిన, నీతి మార్గంలో నడవగలిగిన ఫలవర్తమైన జీవితం నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నా జీవితం ద్వారా మీరు మహింపరచబడాలని, నా హృదయం మీ సన్నిధిలో ఎల్లప్పుడూ ఆనందించేలా ధైర్యంగా ఉండాలని, ప్రతి సమస్యను ఎదుర్కొనే జయాన్ని, విజయాన్ని నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగాంతముల వరకు సొత్తుగా ఇచ్చేదనని మీరు ఇచ్చిన వాగ్దానం ద్వారా మీ ఆశీర్వాదాలను నేను నా పరిచర్యలో నేను పొందగలిగే భాగ్యం ఇవ్వమని, మీ కృపను నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నా పరిచర్యలో, నా పనిలో, నా ప్రతి ప్రయత్నంలో మీరు చెప్పిన విధముగా స్వాస్థ్యము మరియు ఆధిపత్యము నింపబడాలని కోరుతున్నాను. నేను ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో, ప్రతి ప్రయత్నంలో నా ప్రయత్నాలు ఫలించడానికి ఎల్లప్పుడూ మీరు మీ సన్నిధి ఉండేలా నాపై మీ కృప చూపండి. నా విజయానికి, నా ఫలితానికి, నా ఆశీర్వాదానికి నిజమైన మూలముగా, కారణముగా, ఆధారముగా మీరే ఉన్నందులకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నా పరిచర్య జీవితమును మీరు నిర్మించండి, నా ప్రయత్నాలు మీరు సఫలపరచండి. నేను చెప్పే మీ వాక్యాలను, నా ఆలోచనలను, నా చర్యలను, నా సమస్త ప్రవర్తనను ఇవన్నీ మీ మహిమను కనపరిచేలా చేయమని ప్రార్థిస్తున్నాను. నా పరిచర్యలో, నా జీవితంలో, నా ప్రయత్నాల్లో మీరు ప్రతిరోజు నన్ను గైడ్ చేయమని, నా హృదయాన్ని మీరు శాంతి, ధైర్యం, విశ్వాసంతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలోని అంశాలన్నింటినీ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. విశ్వాసంతో నేను చేస్తున్న ఈ ప్రార్థనను మీరు అంగీకరించి జవాబును దయచేస్తారని మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord.